ఓం శ్రీమాత్రే నమః. మన జంగారెడ్డిగూడెం పట్టణానికి ఊరికి ఉత్తరాన్ని ఏం చేస్తున్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి 61వ వార్షికోత్సవం సందర్భంగా మన అమ్మవారికి ఈరోజు పంచామృత అభిషేక కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. దేశమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, వానలు సకాలంగా పడాలని, అలాగే పంటలు సకాలంగా పండాలని ఈ అభిషేక కార్యక్రమాలు సుమారు 61 సంవత్సరాలు బట్టి కూడా అనాదిగా వస్తున్న ఆచారంలో ప్రకారంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఈరోజు అత్యంత వైభవంగా అభిషేక కార్యక్రమాలు పెట్టాము. దీంట్లోని వందలాది మహిళలు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే రేపు నూకాలమ్మ అమ్మవారు అత్యంత వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం పట్టణ పురవీధుల్లోని అమ్మవారు గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే మీరందరూ కూడా అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే అమ్మవారు ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ తరపున తెలియజేస్తున్నాం. రేపు 4 గంటల నుంచి తాండ్రపాపారెడ్డి సెంటర్ నుంచి కూడా అమ్మవారు రంగరంగ వైభవంగా సింహవాహనం మీద పట్టణం అంతా కూడా అత్యంత వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. అలాగే మహిళామణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ 61వ ఉగాది వార్షికోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై నూకాలమ్మ తల్లి, జై జై గంగానమ్మ తల్లి, జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ. ఓం శ్రీమాత్రే నమః.